ఈయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి, ఇతని ధైర్యము, ఇతని ప్రతిభ, ఇతని మేధా సంపత్తి. ఆల్రెడీ మన భారతదేశం జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాణిజ్యవేత్త కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి ఆ పథకాలు, ఆ ఆలోచనలు, ఆ సాంకేతిక విధానాన్ని జోడించి క్రోడీకరించి ప్రజలను మేలు చేస్తున్నాడు. కాబట్టి మనం ఖచ్చితంగా వైసీపీ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందే. ఇది వ్యక్తిగతంగా మా అందరి అభిప్రాయం. ఇది మేమంతా రాజకీయ పార్టీల బానిసలు కాదు. మేము ప్రజలకు మేలు జరుగుతుంది, రాష్ట్రానికి భవిష్యత్తు ఉంది కాబట్టి ఈ పార్టీ పనిచేస్తున్నాము. ఈ పార్టీ దారి తప్పేదే వేరే పార్టీ వస్తుంది. కాబట్టి మొన్న అతను షేక్ షేక్ మహబూబ్ భయ్ పెట్టాడు, ఆమె కూడా వచ్చినాడు, ఇంటికాడికి తినేస్తున్నారు పాపం అని నేను చెప్తే, ఈ ఈ తినేయడము తినిపించడం అనేది ఇరవై ఏళ్ల ముందు వచ్చినటువంటి కందికుంట వెంకట వెంకట ప్రసాద్ నేర్పించిన విధానం ఇది. ఆయన మొదలుపెట్టిన పద్ధతి ఇది. ఇప్పుడు తింటున్నారు. ఆ అమాయకుడు అంటే కందికుంట వెంకట ప్రసాద్.
ఇప్పుడు మన సోషల్ మీడియా చీచల పిడుగు ఎన్పి కుంట మండలం బుల్లెట్ బాబా గారిని రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం. బాబా.
ఏం బాగా పొద్దున్నే నల్లగా ఉన్నావు కదా. ఈ యాక్టివ్ పెంచాలా ఉన్నామనుకో.
తర్వాత చెల్లెమ్మలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మీ సోషల్ మీడియా సమావేశానికి నాకు అనుకోని అతిథిగా పిలిచినారు. కానీ నేను ఒక సందేశం ఇవ్వాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటా ఉంటే అటు నుంచి చూసా. మీరందరూ చాలా బాగా వర్క్ చేస్తున్నారు, దాంట్లో సందేహం లేదు, అతిశయోక్తి లేదు. ఇంకొంచెం ఈ ఎలక్షన్ దగ్గర పడుతుంది, నామినేషన్ కూడా వస్తుంది. కొంచెం స్పీడ్ పెంచాలా అంటే మీరు స్లో ఉన్నారని కాదు, ఒక నా మనవి, నా రిక్వెస్ట్, కొంచెం స్పీడ్ పెంచి మా పోస్టులు ఇంకా కొంచెము వైరల్ అయ్యేటట్లు మీరందరూ కొంచెం వర్క్ చేస్తే మాకందరికీ లాభం అవుతుంది అని చెప్పేసి నేను ఒక రిక్వెస్ట్ మీ ముందర పెడుతున్నాను. దీని మీద మీరందరూ దృష్టి సాధించి మీ అమూల్యమైన టైంని, మీ అమూల్యమైన సందేశాల్ని, మీ అమూల్యమైన మీ థాట్స్ని మన పార్టీ బలోపేతానికి, మన అభ్యర్థి గెలుపుకు హండ్రెడ్ పర్సెంట్ పనికి వస్తుంది, పనికి రావాలా అని చెప్పేసి ఇక్కడి నుంచి మీకు ఒక పిలుపునిస్తున్నాను. మీరందరూ దయచేసి ఈ నా విన్నపాన్ని ఒకసారి విచారిసి ఆలోచిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకో విషయం అంటే దేవుని దయ వల్ల వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అయితే చాలా చాలా స్ట్రాంగ్ ఉంది, దాంట్లో అతిశయోక్తిగా ఏం లేదు. దీనికి మరొక్కసారి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ ఒకసారి చప్పట్లతో ఈ మండలం చేర చేసుకోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి పిలుపునిస్తున్నాను. ఇదే నా ఒక రిక్వెస్ట్. మీరందరూ ఇంకొంచెం ఈ రాబోయే క్రూషియస్ టైం కాబట్టి ఈ ఎలక్షన్ ఇప్పుడు నామినేషన్ మొన్న స్టార్ట్ అయిపోతే తర్వాత మాకు ఇరవై రోజులు ఉంటుంది. ఆ ఇరవై రోజుల్లో ఎంత మనము పార్టీకి పార్టీ ఆకర్షించేకి, పార్టీ బలోపేతానికి, పార్టీ మన మెజారిటీకి మనం ఎంత పని చేయగలుగుతామో ఆ ఒక్క పని చేసుకుంటే మనకందరికీ బాగుంటుందని చెప్పి ఏమంటే మళ్ళీ ఎలక్షన్ తర్వాత మనమంతా ఫ్రీనే. సో ఈ టైం టైం ఉంది క్రూషియస్. ఎవరికి ఎంత బాధ్యత అనుకుంటామో ఆ బాధ్యతగా మనం చేసుకుంటే అందరం బాగుంటుందని చెప్పేసి ఇక్కడి నుంచి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you very much.